హలో అండి. Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అందరికీ ఇష్టమైన మష్రూమ్ కర్రీ చేశాను. గ్రేవీ కర్రీ అనమాట ఇది. ఎంతో ఎంతో రుచికరమైన మష్రూమ్ కర్రీని ఎలా తయారు చేయొచ్చు, ఎంత ఈజీనో, అస్సలు రాని వాళ్ళు కూడా ఎంత సింపుల్‌గా చేయొచ్చు అన్నది నేను ఈ వీడియోలో చూపించాను. మీరు తప్పనిసరిగా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఫ్రెష్‌గా ఉన్న మష్రూమ్స్ అనేవి నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను. ప్యాకెట్లు దొరుకుతున్నాయి కదా! వాటిని నీట్‌గా శుభ్రం చేసి పక్కనుంచండి. అప్పటికప్పుడు దంపిన అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 పెద్ద ఉల్లిపాయలు సన్న ముక్కలు కట్ చేసుకోండి. అందులో ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక పెద్ద టమాటో చిన్న ముక్కలు. స్టవ్ మీద కళాయించి మన కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత మనం కట్ చేసిన ఉల్లిపాయ, అందులోనే ఒకే ఒక పచ్చిమిర్చి అనేది నేను చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఎందుకంటే అవి తక్కువగా తీసుకున్నాను కాబట్టి మష్రూమ్స్ నేను ఒక్క పచ్చిమిర్చి వేశాను. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి వేపండి. అవి దగ్గర పడేంత వరకు కూడా. రుచికి సరిపడా సాల్ట్ తీసుకున్నాను. మనం సాల్ట్ వేయడం వల్ల చక్కగా ఉల్లిపాయలు కూడా త్వరగా వేగుతాయి అన్నమాట. అవి వేగుతూ ఉండగానే మనం కట్ చేసి ఉంచిన టమాటాలు కూడా తీసుకుందాం. టమాటాలు కూడా బాగా వేగి చక్క దగ్గర పడేంత వరకు నిదానంగా వేయించండి. ఈ గ్రేవీని మన మష్రూమ్‌కి గ్రేవీ కర్రీలాగా వస్తుంది బాగా దగ్గరగా. ఫ్రెష్‌గా ఉన్న కరివేపాకు కూడా ఒక రెమ్మ తీసుకోండి. బాగా దగ్గర పడేంత వరకు కూడా ఫ్లేమ్‌ని మీడియంలో ఉంచి నిదానంగా వేయించేద్దాం. ఇప్పుడు అదే తాలింపులో నేను ఒక పావు స్పూను పసుపు తీసుకున్నాను. పసుపు వేయడమే మన తాలింపు అనేది ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో చూసారా? అది వేగిన తర్వాత ఇప్పుడు మనం శుభ్రం చేసిన మష్రూమ్స్ కూడా వేసేద్దాం. చాలా ఫ్రెష్‌గా ఉన్న మష్రూమ్స్ దొరికినాయి. చాలా బాగుంటదన్నమాట కర్రీ అనేది. మష్రూమ్స్ అనేవి చాలా ఫ్రెష్‌గా ఉంటే కర్రీ కూడా చాలా రుచిగా ఉంటది. ఈ కర్రీలో మనం అసలు వాటర్ అనేది పెద్దగా వాడం. ఎందుకంటే మష్రూమ్స్‌లోనే మనకి చాలా చాలా నీళ్ళు వస్తాయన్నమాట. చూడండి. చూసారా ఎంత వాటర్ వచ్చిందో? మనం చికెన్ కర్రీ చేసేటప్పుడు చికెన్‌లో ఎంత వాటర్ వస్తుందో అంతకు మించి వచ్చినాయి కదా! ఈ మష్రూమ్స్‌లో వచ్చే వాటర్‌తోనే మన కర్రీ అనేది పూర్తయిపోతదనమాట. అవి కాస్త దగ్గర పడేంత వరకు కూడా అదే వాటర్‌లో మష్రూమ్ కూడా చక్కగా ఉడికి మగ్గుతది. నిదానంగా ఉడికించేయండి. వాటర్ అనేది దగ్గర పడుతుంది అన్నప్పుడు కర్రీకి సరిపడా కారం తీసుకుందాం. కొంచెం ఇది గ్రేవీ కర్రీ కాబట్టి నేను ఒక స్పూనున్నర కారం, ఒక హాఫ్ స్పూను ధనియా, గరం మసాలా కూడా తీసుకున్నాను. కొద్ది కొద్దిగా తీసుకోండి, మసాలాలు ఎక్కువైతే అంతగా బాగోదు. అది కూడా చక్కగా వేయించేయండి దగ్గర పడేంత వరకు.
కర్రీ అయితే చూడడానికి ఇప్పుడే పూర్తయినట్లుంది కదా! దీని ప్రాసెస్ అనేది ఇంకా వస్తుంది. నిదానంగా వేయించేద్దాం అంతా దగ్గరకు వచ్చేలాగా. కర్రీ పూర్తవుతుంది, ఒక 2 నిమిషాల్లో దింపుతాము అనంగా నేను ఒక స్పూన్ అనేది శనగపిండి అలా వాటర్‌లో చక్కగా కలిపి పోసేసాను. ఈ శనగపిండి అనేది చక్కగా అలా కలిపి పోయడం వల్ల కర్రీ అనేది గ్రేవీ చిక్కగా, రుచి కూడా చాలా బావుంటది. మనం కర్రీ దింపేటప్పుడు మాత్రం శనగపిండి ఒక స్పూన్ తీసుకుని గడ్డలు లేకోకుండా చక్కర నీళ్లు కొంచెం పోసి కలిపి మన కర్రీలో కలిపేయండి. ఆ గ్రేవీ చాలా చాలా బావుంటది. చూసారా ఎంత చిక్కదనం వచ్చిందో? ఇది కూడా కొంచెం దగ్గర పడేంత వరకు, ఆ శనగపిండి ఉడికేంత వరకు కూడా అలా ఉడికించేయండి. మన కర్రీ పూర్తవుతుంది అన్నప్పుడు ఫ్రెష్‌గా ఉన్న కొత్తిమీర చల్లేసి దింపేద్దాం. గ్రేవీ కూడా చాలా చిక్కగా, కర్రీ కూడా చాలా బాగా వచ్చింది. ఇక దీన్ని తీసి మనం సర్వ్ చేసేద్దాం. ఎంత బాగుందో కదా నేను చేసిన మష్రూమ్ కర్రీ. మీరు కూడా ఇంట్లో ఇలానే ట్రై చేస్తే, ఒకసారి నేను చేసిన విధంగా కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన Ammudhas Kitchenలో మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేను చేసిన మష్రూమ్ కర్రీ మీకు నచ్చితే మన Ammudhas Kitchen కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ మాత్రం వైట్ రైస్‌లోకి, వెజ్ బిర్యానీలోకి, పుల్కా చపాతీలోకి, అలానే పూరీలోకైతే ఇంకాస్త బాగుంటుందన్నమాట. ఒక్కసారి ఈ విధంగా ఈ స్టైల్లో మీరు మష్రూమ్ గ్రేవీ కర్రీ అనేది ఇంట్లో తయారు చేయండి. అందరికీ నచ్చుతుంది, చాలా బాగా నచ్చుతుంది.